Hello friends, శనగపప్పు మిల్ మేకర్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా శనగపప్పును ఒక గంట నానబెట్టుకోవాలి. మిల్ మేకర్ తీసుకుని వేడి నీటిలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బాగా ఎర్రగా వేగే వరకు వేపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పు, మిల్ మేకర్ వేసి బాగా మగ్గే వరకు ఉంచాలి. తర్వాత కొంచెం అల్లం పేస్టు, ఉప్పు, కారం, మసాలా పౌడర్ అన్నీ వేసుకుని కొంతసేపు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కుక్కర్లో 6 are 7 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే meal maker curry ready. Thank you for watching friends. Please subscribe to my channel Tanaki Thunders.